హలో ఎవ్రీవన్, ఇడ్లీ పిండితో ఎప్పుడు ఇడ్లీలే కాదండి, ఒక్కసారి ఇలా punugulu వేసుకోండి, చాలా క్రిస్పీగా చాలా చాలా tasty గా ఉంటుంది. ఒకటి తిన్నారనుకోండి, ఒకటి మీద ఒకటి తింటూనే ఉంటారు, అంత నచ్చుతుంది మీకు. అండ్ నేను కొంచెం డిఫరెంట్గా చేస్తానండి, ఇలా చేశారనుకోండి ఇంకా tasty గా ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళి చూసిద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులోని ఒక 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకొని లైట్గా ఒక 10 సెకండ్స్ అలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కొంచెం ఇంగువ, ఒక 2 పచ్చిమిరపకాయలు చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక 20 సెకండ్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కరివేపాకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి, డైరెక్ట్గా వేసుకోకండి. అలాగే ఒక 2 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు మరీ గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోకూడదండి, లైట్గా ఫ్రై అవ్వాలి, అంటే ట్రాన్స్పరెంట్గా కనిపించాలన్నమాట, అంతే. కొంచెం సాఫ్ట్ అవ్వాలి. సో సాఫ్ట్ అవ్వడానికి కొంచెం ఒక 1 టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకొని ఒక అర నిమిషం మీరు ఫ్రై చేసుకుంటే ఇవి సాఫ్ట్ అయిపోతాయండి. చూడండి ఇలా అనమాట, ట్రాన్స్పరెంట్గా కొంచెం లైట్ పింకిష్ కలర్లో కనిపిస్తుంది అనమాట. అలా ఉంటే సరిపోద్ది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది చల్లగైన వరకు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు గిన్నెలోని ఇడ్లీ పిండి తీసుకోవాలి. నేను ఇక్కడ 2 కప్పులతో తీసుకున్నానండి. మీ ఇంట్లో కొంచెం మెంబర్స్ ఎక్కువ ఉన్నారనుకోండి, ఎక్కువ పిండి తీసుకోవచ్చు. సో ఇడ్లీ పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలన్నమాట. సో ఇప్పుడు ఉల్లిపాయలు చల్లగైపోయాయి కదండి, మనం ఆల్రెడీ ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం. ఆ ఉల్లిపాయలన్నీ వేసేసుకోవాలన్నమాట. వేసుకొని పిండిలోని ఇదంతా బాగా కలిసినట్టు ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. అండ్ మనం ఉల్లిపాయలు ఫ్రై చేసినప్పుడు ఉప్పు వేసాం కదండి, అదంతా సరిపోదన్నమాట. అందుకే ఇంకొక 1 టీ స్పూన్ యాడ్ చేశాను. మీరు చెక్ చేసుకొని ఉప్పు అనేది యాడ్ చేసుకోండి. ఉప్పు యాడ్ చేశాక ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఒక 1 టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ వేసుకోవాలి. బొంబాయి రవ్వ వేసుకొని ఒకసారి కలుపుకోండి. అండ్ సపోజ్ పిండి మీకు మరీ పలాచగా ఉందనుకోండి, థిక్గా లేదనుకోండి, మీరు ఇక్కడ గోధుమ పిండి కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. మైదా యూజ్ చేయకండి, హెల్త్కి అంత మంచిది కాదు. మీరు గోధుమ పిండి వేసుకున్నా కూడా punugulu చాలా బాగా వస్తాయన్నమాట. ఒక 1 or 2 table spoon గోధుమ పిండి వేసుకోండి. సో బ్యాటర్ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. చూస్తున్నారు కదా, మరీ పలాచగా ఉండకూడదు, కొంచెం థిక్ ఉండాలి అంతే. ఇప్పుడు కడాయిలోని డీప్ ఫ్రై చేసినంత ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఈ punugulu వేసుకోవాలి. మీడియం సైజులోని punugulu వేసుకోండి, మరీ పెద్ద వేసుకోకండి, చిన్న చిన్న వేసుకుంటే సరిపోతుందన్నమాట. punugulu వేసిన వెంటనే గరిటె పెట్టి ఇటు అటు టర్న్ చేయకండి. కొంచెం ఇవి ఫ్రై అయిన తర్వాత మీరు కొంచెం కలర్ చేంజ్ అయింది అని మీకు కనిపిస్తుంది కదా, అప్పుడే మీరు ఇటు అటు టర్న్ చేసుకొని చక్కగా ఇవి గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో, పై లేయర్ కూడా చాలా క్రిస్పీగా మీకు కనిపిస్తుంది అనమాట. సో ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన వెంటనే ఈ పునుగులన్నీ తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోండి. నేను చిన్న కడాయి కాబట్టి కొంచెం కొంచెం వేసుకొని ఫ్రై చేసుకున్నానండి. మీ దగ్గర వెడల్పైన కడాయి ఉందనుకోండి, కొంచెం ఎక్కువ punugulu వేసుకోవచ్చు. మరీ ఎక్కువ punugulu వేసుకోకండి, ఎందుకంటే ఒకటికొకటి బాగా అంటిస్తాయి అనమాట. అందుకే కొంచెం గ్యాప్ వచ్చినట్టు punugulu వేసుకోవాలి, అప్పుడే బాగా ఫ్రై అవుతే మంచి క్రిస్పీగా కూడా వస్తాయి. అండ్ మీరు నెక్స్ట్ బ్యాచ్ punugulu వేసినప్పుడు మళ్ళీ ఫ్లేమ్ని హై చేసుకోండి. కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని అప్పుడు మీరు punugulu వేసుకోండి.
అంతేనండి, రెడీ అయిపోయింది ఇడ్లీ పిండితో క్రిస్పీగా punugulu. చాలా చాలా tasty గా ఉంటుందండి. ఒకసారి ఇడ్లీ పిండితో ఇడ్లీ వేసుకోండి, ఒకసారి ఇలా punugulu వేసుకోండి. breakfast లోకైనా ఈవినింగ్ స్నాక్లో అయినా చాలా చాలా బాగుంటుంది. ఈ పునుగులతో కొబ్బరి chutney అయినా టమాటో chutney తో అయినా చాలా బాగుంటుంది. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ kritikas vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.